రామగుండం ఇరవయో డివిజన్లో పట్టణంలో స్ట్రీట్ లైట్స్ సరిగా వెలగడం లేదని అధికారుల నిర్లక్ష్యంపై కార్పోరేటర్ కన్నూరి సతీష్ కుమార్ శుక్రవారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ మౌలిక సదుపాయాలపై కార్పొరేటర్లు ఈ విధంగా నిరసన తెలపవలసి వస్తుందని, ఇది సిగ్గుపడవలసిన విషయమన్నారు. ఇరవయో డివిజన్లో దాదాపుగా అన్ని వాడలలో స్ట్రీట్ లైట్స్ సరిగా వెలగడం లేదని, నెలలు దాటినా రిపేర్లు చేయకపోవడంపై ఇక విసుగొచ్చి నిరసన తెలుపుతున్నామన్నారు. ఎలక్ట్రికల్ అధికారులు ఎవరూ సరిగా స్పందించడం లేదన్నారు. కేవలం మా డివిజన్లో కాకుండా రామగుండం పట్టణం ప్రధాన వీధులలో కూడా స్ట్రీట్ లైట్స్ వెలగడం లేదని, అసలే వర్షాకాలం, పాములు విష పురుగులు తిరుగుతుంటాయని ప్రజలకు ప్రమాదకరమైన సమస్యలు ఎదురవుతున్నాయన్నారు. ఇది పూర్తిగా అధికారుల అలసత్వానికి నిదర్శనమన్నారు. ప్రజలకి కనీస వసతుల కల్పనలో విఫలమవుతున్న అధికారుల తీరుపై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేయండి, లేదంటే కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని లేదా లోకాయుక్తలో కేసు వేస్తామని హెచ్చరించారు.